వాళ్ళు రాలేదు కానీ అన్నసారి ఏం చెప్పట్లు ఏం పొగడతలు ఏ కప్పు చూసావు ఎలా ఉందో ఈ కప్పుతో కలిపి నా నలభై తొమ్మిదవ స్టూడెంట్ వెడ్డింగ్ ఇన్వైట్ దీన్ని షోకేస్లో లో పెట్టుకుని తనివి తీరా చూసుకోమను నా స్టూడెంట్స్ అందరూ పంతొమ్మిది ఇరవై ఏళ్ళకే హాయిగా పిల్ల జల్లా అంటూ తిరగడం మొదలు పెట్టేశారు నిన్న ఒక తన కూతురు ఫిఫ్త్ బర్త్డేకి కి ఇన్వైట్ చేస్తోంది నేను మాత్రం అది కాదు మామా భావనకి అంత కష్టం ఓసారో చూడే అలా స్టూడెంట్ ఒకరు అలా మనోరాలతో ఎంత జాలీగా సంతోషంగా ఎంతో చూసావా లేదురా ఈ విధంగా కౌంటర్ చూస్తేనే అది వర్కౌట్ ఉందని ట్రై చేస్తాను ఏమీ అక్కర్లేదు ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ గా లవ్ చేసే వయసు దాటిపోయింది నీ ఫ్రెండ్కి ఫార్టీస్ స్కిట్స్ లా బిహేవ్ చేస్తు ఫార్ట్ ఈస్ట్ ఆ నే ఇంట్లో వాళ్ళందరూ ఓకే చెప్పారంటే చొక్కలో ఓకే చెప్తారు హే నిన్ను లవ్ చేయడం ఎంత కష్టమో తెలుసా ఫోన్ యూస్ చేయడం లేదు వాట్సాప్ యూస్ చేయడం లేదు మెయిల్ యూస్ చేయడం లేదు వాడిని వాడి యూస్ చేసుకోట్లేదు అమ్మా తన వెనకల తిరుగుతున్నా తన ఇంట్లోనే ఉంటున్నావని మా అక్క వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూశారు ఇంకో రెండు రోజుల్లో మన ఇంటికి తీసుకొస్తారట ఇప్పుడు నేను చేయమంటావ్ చేయమంటా ఓయ్ ఏదో ఒకటి మాట్లాడు అది అది ట్రై ప్లీజ్ ఆటలు అడుగు నీకు అరీలే నచ్చానా లేదా మా ఇంట్లో ఒప్పుకోరని తెలుసుగా తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అదే అంటున్నావంటే నీ మైండ్ లో ఇంకేమైనా ఉందా అదేంటో చెప్తేనే కదా నాకు తెలిసేది See, I just want you to be there for me. प्राण्लालेना no, ఒరిస్సా గార్డ్స్ అది మాత్రమే కాకుండా త్రీ ఫిఫ్టీ సిఆర్పీఎఫ్ తో హెవీ సెక్యూరిటీ పెట్టారు లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎగ్జాక్ట్లీ టెన్ ఫిఫ్టీన్ కి అప్పటి ఫంక్షన్ సీటింగ్ అరేంజ్మెంట్ ఇందులో థర్డ్ ఫ్రమ్ ద లెఫ్ట్ లోనే సీఎం సీట్ ఇట్ వాజ్ అ వెరీ క్లోజ్ ఈవెంట్ అందువల్ల ఎవరు ఫంక్షన్ కు వస్తున్నారు ఎక్కడ కూర్చుంటున్నారు వంటివన్నీ సెక్యూరిటీ రీజన్స్ కోసం మంత్స్ ముందే ఫిక్స్ చేసి ఉంచాం ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ ట్వంటీ వన్ కి సీఎం మాట్లాడడానికి లేచినప్పుడు ఆయన లెఫ్ట్ సైడ్ లో ఉన్న బిల్డింగ్ లోని ఎయిత్ ఫ్లోర్ బాల్కనీ నుంచే గన్ షాట్ ఫైర్ అయిందని తెలిసింది సార్ అక్కడి నుంచి ఎగ్జాక్ట్ గా వన్ ఎయిట్ డిగ్రీ ట్రొజెక్టరీ యాంగిల్ లో ఫైర్ అయిన తల లెఫ్ట్ టెంపుల్ కిఎం అక్కడికి వెళ్లి చూసినప్పుడు రిమోట్ కంట్రోల్ ద్వారా ఫైర్ చేయగల లోకల్ నాటు సెట్ పెట్టారు ఆ గన్ రిమోట్ సెన్సార్ బట్టి చూసినప్పుడు వాళ్ళు అక్కడే టూ కిలోమీటర్ల రేడియస్ నుంచి దాన్ని ఆపరేట్ చేసి ఉంటారని అర్థమైంది ఇది వాళ్ళ స్టేట్ నక్సల్స్ పని సార్ మోస్ట్లీ ఇలాంటి ఇల్లీగల్ నాటు పక్కలవి వాళ్ళ దగ్గరే ఎక్కువగా ఉంటాయి దీస్ ఆర్ అవర్ ఫైండింగ్ సార్ రేపే కోయంబత్తూరుకి వెళ్ళాలి నేను చూడాలి సార్ ప్యారిస్ నుంచి టర్కిష్ ఆఫీసర్ వస్తున్నారని చెప్పారు అందుకని బుక్స్ ని పట్టుబట్టి ఐ వాస్ మై ఇంగ్లీష్ కానీ మీరు తెలుగు మాస్టర్లకే తెలుగు నేర్పించేలా ఉన్నారు సారీ సార్ మిమ్మల్నిపించిన స్టూడెంట్ అక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాను गे సో ఆఫీసర్ రైట్ సారీ సారీ కెన్ కాల్ మీ మీ ఇదే కేస్ యాక్చువల్ ఇన్వెస్టిగేషన్ వీళ్ళు చెప్పిన కథలో డైనజర్ సైజ్ లో బ్లూప్ హోల్ ఉంది యూ హావ్ టూ మినిట్స్ హోల్ దిస్ నేను చెప్పినప్పుడు ఇది ప్లే చేసి చూడండి అసాసినేట్ చేయడానికి రిమోట్ యూజ్ చేసి గన్ ఫైర్ చేసిన మాట వాస్తవమే అయితే ఈయన చెప్పిన గన్ ఫైర్ అయిన ఏ బుల్లెట్ సీఎం ని చంపలేదు చంపే ఛాన్సు లేదు లెట్స్ జస్ట్ ఇమాజిన్ ఇదే సీఎం పోడియం ముందు నిలబడి ఉంటుంది అంతా నమ్మడం కష్టంగానే ఉంటుంది కానీ ఇది మ్యాథ్ నంబర్స్ అబద్ధం ఆడవు అంకుల్ మరి అలాంటి మ్యాటర్ని పోతూ పోతూ అసాల్ట్గా చేసి వెళ్ళాడంటే యూఆర్ లుకింగ్ ఫర్ ఎ జీనియస్ హూ బ్రీచ్ నంబర్స్ ఎవ్రీ సింగిల్ సెకండ్ ఆఫ్ హిస్ లైఫ్ ఆయన్ని సిల్లీగా ఇలాంటి చోట్ల వెతకండి అంకుల్ ప్రపంచంలోనే అతిపెద్ద మ్యాథ్స్ రీసెర్చ్ సెంటర్లో నంబర్స్తో బతుకుతూ ఉంటాడు నిన్నే రా నీ ఫ్రెండ్ మోహన్ చూస్తుంటే ఏదో డౌట్ గా ఉంది ఏదో ప్లాన్ చేస్తున్నాడు ఈ ఇస్త్రీ చేసే మేస్త్రీ చెప్తే అది కరెక్ట్ గా ఉంటుంది చూసుకో రాజా చూసుకో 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 గుడ్ నైట్ ఏం చూసుకుంటావా ఇదిగో వచ్చేసా వచ్చేసా చెప్పు చెప్పేసా రారా రామది ఎక్కడ అక్కడికి నా చేతిలో ఉంటాయి ఎక్కడ ఎక్కడ పెట్టారు ఎక్కడ పెట్టవుతాయి ఎక్కడ ఇక్కడ మొక్కల పక్కన ఇక్కడ ఉంది ఏమైతే బయటకు తీసేసా రెండమ్మ రెండు నా బుజ్జ బంగారాలు బయటకు వచ్చాయి ఏంటిది ప్రపంచంలో ఎవరిని అడిగినా దీని పేరు బాటలు చెప్తారు దీని లోపల దాన్ని సరుకు అంటారు దీన్ని ఎలా స్టైలిష్ గా ఇంగ్లీష్ వాళ్ళ తాగాలో నేను నీకు నేర్పిస్తాను కూర్చో పిల్లలు వెయిట్ చేస్తుంటారు టైం అయితే ముఖ్యమైన విషయం అయితే చెప్పు ఏదైనా సరే హాఫ్ అన్ అవర్ టైం లాప్స్ తర్వాత చెప్తాను మా రెండు బాటిల్ తాగాడు మనసులో ఉన్న మాట చెప్తున్నాడా మనిషి వీడు రెండే రెండు గ్లాసులు తాగి నేసే వేషాలున్నాయే అయ్యయ్యో మది ఎందుకు లవ్ చేసి పెళ్లి చేసుకోకూడదు ఏంటి బుద్ధుడులా కూర్చున్నావు నువ్వు ఒక అందమైన ప్రొఫెసర్నో లేదంటే మది మది అని నీ వెనకే నాలుగేళ్ళు తిరిగి నీ ఇంట్లోనే ఉంటున్న అమ్మాయినో కాదు ఆ అమ్మాయి పేరు భావన కూడా ఉండొచ్చు అనుకో ఇలాంటి చాలా ఆప్షన్స్ లో ఎందుకని ఒక ఆప్షన్ టిక్ చేసి లవ్ చేసి పెళ్లి చేసుకోకూడదు అమ్మాయికి నీలో ఏం నచ్చిందో తెలీదు ఆ అమ్మాయి నీ చుట్టూనే తిరుగుతోంది అన్ని ఒళ్ళొస్తా నమ్ము అది లాగా పెళ్లి చేసుకున్నావు అనుకో ఒక విధంగా లైఫ్ కలర్ఫుల్ ఉంటుంది భావన చాలా పాప నేను నెప్పింది అర్థం చేసుకోమది అలా

చాలా చాలా మంచి పిల్లలు పెళ్లి చేసుకోవాలి అంటే చాలా ఇష్టం సార్ ఆ అపార్ట్మెంట్ బాల్కనీ నుంచి గన్ షాట్స్ ఫైర్ అయినాయి సార్

ఒక ట్రైన్ లాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ మీద పడితే ట్రైన్ స్పీడ్ తో పాటు ఎన్నో రెండు వేరే ఇంకో యాంగిల్ లో ట్రావెల్ అయి పడుతుంది హలో ఆ హాల్లోకి ఎక్కడి నుంచి అలాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ వస్తుంది ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ బుల్లెట్ ఎంటర్ అయిన విండోకి పక్కనే డెఫినెట్ గా ఒక వాల్మౌంట్ ఫ్యాన్ ఉండి ఉండాలి ఫోర్ హండ్రెడ్ ఆర్పిఎం లో యాంటీ క్లాక్ లో తిరిగే ఒక ఫ్యాన్ హత్య చేసిన శాస్తం బాల్కనీలో రెండవ రోలో నాలుగో వాడిగానో ఐదో వాడిగానో కూర్చుని ఉండాలి టు గెట్ దిస్ టైం చూసి బయట ఉన్న గందు రిమోట్ ద్వారా ఫైర్ చేసి అక్కడ ఉన్న వాళ్ళ దృష్టి మళ్ళించి లోపల నుంచే షూట్ చేసి ఉండాలి